ఇబ్బంది ఏం లేదు, అలాంటే వెళ్ళిపోవచ్చు. పైన రష్.
నేను ఆకాష్ కుమార్ టాలే. నా ఛానల్ నేమ్ వచ్చి ఆకాష్ కుమార్ టాలే. ప్రస్తుతం నేనైతే ఇక్కడ తిరుపతి రైల్వే స్టేషన్లో ఉన్నాను. రైల్వే స్టేషన్ నుండి బయట వైపుకు వచ్చేసాను. ఈ రైల్వే స్టేషన్ నుండి బయట వైపునైతే విష్ణు నివాసం అని ఉంది. ఈ విష్ణు నివాసంకి వెళ్తున్నాను. నా ఈ ట్రావెలింగ్ వచ్చి సోలో ట్రావెలింగ్. అదే first time first time తిరుపతికి రావడం జరిగింది. ఈ వీడియోలో అయితే నేను అంటే ట్రావెలింగ్కు కావాల్సిన బడ్జెట్, ఇక్కడ మెట్ల మార్గం, ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూసేటట్టు చూడండి ఫ్రెండ్స్. ప్రతిదీ ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. విష్ణు నివాసంలో ఎక్కువ రష్ ఉండేసరికి నేనైతే బయట ఈ లాడ్జ్లో ఉన్నాను. Morning time early morning four o'clock మేల్కొని ఫ్రెష్ అప్ అయ్యాను. ఫ్రెష్ అప్ అయ్యి జర్నీ అలిపిరి మెట్ల మార్గం వైపు నా జర్నీ అన్నది స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ టైం వెదర్ అయితే చాలా బాగుంది. సరిగ్గా బస్ స్టాండ్ నుండి అలిపిరి మెట్టు భూదేవి కాంప్లెక్స్ అయితే ఇక్కడ నుండి త్రీ కిలోమీటర్స్ చూపిస్తుంది. గోవిందరాజస్వామి వారి ఆలయం. గోవిందరాజస్వామి ఆలయ దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని బయటికి రావడం జరిగింది. టెంపుల్ అయితే చాలా బాగుంది. భూదేవి కాంప్లెక్స్కి అయితే చేరుకోవడం జరిగింది. అలిపిరి నుండి తిరుమల మూడు వేల ఐదు వందల యాభై స్టెప్స్తో పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే దీని దీని ఎత్తు వచ్చి తొమ్మిది వందల ఎనభై మీటర్ల ఎత్తులో ఉంటుంది. నా లగేజ్ని ఇక్కడ డిపాజిట్ చేశాను. ఇక్కడ ఇచ్చి ఒక స్లిప్ ఇచ్చారు వాళ్ళు, ఆ టోకెన్లా. ఆ స్లిప్ తీసుకొని మన దగ్గర ఉంచుకోవాలా. పైకి ఎక్కిన తర్వాత ఆ స్లిప్ అన్నది మనం వాళ్ళకి చూపిస్తే మన బ్యాగ్ రిటర్న్ ఇస్తారు. బ్యాగ్లో ఉన్న క్యాష్, అదేవిధంగా నా మొబైల్ తీసుకొని బ్యాగ్కు ఓ చిన్న లాక్ తీసుకొని లాక్ వేసేసాను.
తిరుమల నడకదారి, వే టు ఫుట్పాత్. ఇక్కడ ముందర కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకొని ఫస్ట్ స్టెప్ మేమైతే జర్నీ స్టార్ట్ చేస్తాము. ముందర కనిపించేది ఫస్ట్ గోపురం. ఇది ప్రథమ గోపురం, కొత్త గోపురం, కొత్త గోపురం. ఎయిటీన్ హండ్రెడ్ స్టెప్స్ ఎక్కాను, ఇంకా సెవెంటీన్ ఫిఫ్టీ ఉన్నది. అంటే మొత్తానికి హాఫ్ కంప్లీట్ చేయడం జరిగింది, ఇంకో హాఫ్ మిగిలి ఉన్నాయి. కొన్ని కొన్ని చోట్ల స్టెప్స్ అయితే స్ట్రేట్గా ఉంటాయి. ఇదే కనిపిస్తుంది అనుకుంటా.
ಗೊತ್ತಿಲ್ಲ ಏಳೋಡ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. బలరామ అవతారం.
శ్రీదేవి.
మొత్తానికి స్టెప్స్ అన్నవి కంప్లీట్ చేసి, ఎక్కడం కంప్లీట్ చేసి పైకి వచ్చాము. ఇక్కడ నా లగేజ్ తీసుకున్నాను. ఎక్కడైతే అలిపిరి వద్ద లగేజ్ ఇచ్చామో అది ఇక్కడ తీసుకున్నాను. టూ అవర్స్ థర్టీ మినిట్స్లో నేను కంప్లీట్ చేసుకున్నాను. ఫస్ట్ హాఫ్ వచ్చి స్టెప్స్ అన్నవి చాలా స్ట్రేట్గా ఉంటాయి, కొద్దిగా హార్డ్ ఉంటుంది ఉంటుంది. సెకండ్ హాఫ్ వచ్చి చాలా సింపుల్గా మనము స్టెప్స్ క్లైంబ్ చేసుకోవచ్చు. సెకండ్ హాఫ్లో స్టెప్స్ ఉంటాయి, కొద్దిగా నార్మల్గా రూట్ లాగా ఉంటుంది, మొత్తం స్టెప్స్ ఉండవు. ఫస్ట్ హాఫ్లో మాత్రం మొత్తానికి స్టెప్స్ ఉంటాయి. నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా అలిపిరి మెట్ మెట్లు ఎక్కి టెంపుల్కి చేరుకోవడం జరిగింది. టెంపుల్కి వెళ్ళగానే అక్కడ నా మొబైల్, బ్యాగ్స్ అన్నీ వాళ్ళు కలెక్ట్ చేసుకున్నారు. నిన్న మధ్యాహ్నం పన్నెండు నుండి అయితే రాత్రి మూడు గంటల వరకు నా దర్శనం అన్నది కంప్లీట్ జరిగింది. అప్పటి వరకు బ్యాగ్ బ్యాగు మరియు నా ఫోన్ అనేది వాళ్ళ దగ్గరనే ఉంది. టోకెన్ ఇస్తారు. అదేవిధంగా లోపలైతే ఫుడ్, మిల్క్, బ్రేక్ఫాస్ట్ అన్నీ ఉంటాయి. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఓం నమో వెంకటేశాయ, గోవింద గోవింద.
ఓన్లీ ఫోర్ థౌజండ్ రూపీస్లోనే నేను ఈ తిరుపతి సోలో ట్రిప్ని పూర్తి చేశాను.